ఖచ్చితంగా బాగుంటుందండి. అంటే గౌతమ్ గారి మార్క్లో, రెహమాన్ గారి మ్యూజిక్, మీకు అన్ని ఆల్రెడీ ఆడియో రిలీజ్ అయింది, మీకు తెలుసు ఆడియో ఎంత పెద్ద హిట్ అయింది అనేది. పిక్చరైజేషన్లో ఇంక అంతకన్నా బాగుంటుంది. రిలీజ్ లేట్ ఏం లేదండి. అంటే జనరల్గా సినిమా స్టార్ట్ అయ్యి లాస్ట్ ఇయర్ మేలో స్టార్ట్ అయింది, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అంటే జనరల్గా గౌతమ్ గారి సినిమా అంటే ఎప్పుడైనా one one and half year అనేది కామన్గా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఇది వచ్చేసి ఎస్పెషల్గా కొంచెం లేట్ అవడం కారణం ఏంటంటే ఆ షూటింగ్ టైంలో చెన్నైలో ఫ్లడ్ వచ్చింది కదా, ఆ షోకిల్లా సాంగ్ సంబంధించిన సెట్ అంతా మునిగిపోయింది. అది క్లియర్ అయ్యేసరికి ఒక దగ్గర దగ్గర ఒక టూ మంత్స్ పట్టింది. మా హీరో బిఫోర్ సినిమా మంచి టాక్తోనే మంచి కలెక్షన్స్ వచ్చి అందరూ హ్యాపీగా ఉన్నారు. అది కొంచెం అడ్వాంటేజే కదా. చైతన్య గారి క్యారెక్టరేషన్ అండి, ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఒక beautiful love story, second half వచ్చేసరికి complete out and out action ఉంటుంది. ఆ యాక్షన్ అంటే ఎలా ఉంటుందంటే ఏదో ఒక ఫైవ్ మినిట్స్ ఫైట్ అలా కాకుండా ఇంటర్వెల్ బ్లాంక్ ఇంటర్వెల్ ఇంటర్వెల్కి ఒక fifteen twenty minutes before start అయితే కంప్లీట్ సినిమా ఎండ్ అయ్యేదాకా మధ్యలో ఎక్కడా బ్రేక్ ఉండదండి. సాంగ్స్ ఉండవు, ఏమీ ఉండవు, కంటిన్యూషన్ చేజ్లు, ఫైట్స్, యాక్షన్ ఇదే ఉంటుంది. అంటే సెకండ్ హాఫ్ అంతా అవుట్ అండ్ అవుట్ యాక్షనే ఉంటుంది. ఆ యాక్షన్ కూడా మన రెగ్యులర్ ఫైట్స్ లాగా కాకుండా గౌతమ్ గారి స్టైల్లో ఉంటుంది. Saahasam Swasaga Saagipo టైటిల్ జస్టిఫికేషన్ ఏంటంటే హీరో హీరోయిన్ మధ్య లవ్ ఉంది కదా, అనుకోకుండా లవ్కి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రేమ కోసం ఎటువంటి సాహసం చేసింది అనేది. శ్రీవాస్ నాకు మొదటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ అండి. శ్రీవాస్ గారి ఆఫీస్లో వేరే మూవీ గురించి డిస్కస్ జరుగుతున్న టైంలో, డిక్టేటర్ మూవీ ఆ టైంలో కొనగారు అదే మూవీకి వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆ టైంలో తను అక్కడికి వచ్చి రావడం జరిగింది. మేము వేరే మూవీ గురించి మాట్లాడుకుంటుంటే దానికి కొంచెం టైం ఉందన్నట్టు, సార్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాజెక్ట్ ఉందండి, AR Rahman కాంబినేషన్లో, గౌతమ్ గారి కాంబినేషన్లో Naga Chaitanya బిఫోర్ ఏమాయా చేసా కూడా చాలా మంచి హిట్ అయింది కదా, చాలా బాగుంది కథ కూడా నేను విన్నానని చెప్పి తను నాకు స్టోరీ నెరేట్ చేయడం జరిగింది. అదిగాక Gautam Menon కాంబినేషను, AR Rahman అంత మంచి కాంబినేషన్లో సినిమా అనేది ఫస్ట్ టైము ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అవ్వడం కూడా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో సెకండ్ థాట్ లేకుండా ఇమీడియట్గా ఫైనల్ చేయడం జరిగింది. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి సినిమా అంటే చాలా ఇష్టం అన్నట్టు. అయితే నాకు పర్టికులర్గా మా ఫ్యామిలీ పరంగా అయితే నాకు ఎవరు అంత లేరండి. కాకపోతే ఈ మధ్యకాలంలో అందరూ ఇదన్నట్టు. పర్సనల్గా నాకు ఎక్కువ అంటే వినాయక్ గారు. సినిమా అంటే చాలా ఉన్న ఇష్టం మీద ఈ కష్టాలు అనేది అంత పెద్దగా కష్టం అనిపించట్లేదండి. అందరి సహకారం ఉందండి. నాకైతే అందరూ మంచిగానే రిసీవ్ చేసుకుంటున్నారు, మంచిగానే మాట్లాడుతున్నారు. రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ అరవింద్ గారు కలిశారు. సినిమా ఇండస్ట్రీలో ఎలా ఉండాలి, ఏం చేయాలి, చాలా మంచి విషయాలు చెప్పాడు. దిల్ రాజు గారు అయితే ఆల్రెడీ మీకు తెలుసు, మన లాస్ట్ టైం కూడా వచ్చాడు. సినిమా అనేది బోయపాటి గారి సినిమా అంటే ఖచ్చితంగా ఆయన రేంజ్లో ఆయన మార్కులో ఉంటుంది. అది బడ్జెట్ ఎంతైనా అది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేయాలి చేస్తాం. కంటెంట్కి ఎన్నుకున్న సబ్జెక్ట్కి ఏదైతే అవసరమో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే కాదండి, ఫ్యూచర్లో నెక్స్ట్ చేయబోయే సినిమాలకు కూడా సబ్జెక్ట్ ఏదైతే డిమాండ్ చేస్తో వాటిలో పెట్టడానికి ఎక్కడ మేము కాంప్రమైజ్ అవ్వము. అంటే సబ్జెక్ట్ ఇంపార్టెంట్, ఆ సబ్జెక్ట్ డిమాండ్ మేరకి డైరెక్టర్కి సాటిస్ఫాక్ట్ అయ్యే విధంగా చేయడానికి మంచి సినిమాకి ఎప్పుడు కూడా బిజినెస్ ఉంటుందండి. కాబట్టి బడ్జెట్ అనేది బోయపాటి గారి మీద నాకు తెలిసి ఎంత బడ్జెట్ పెట్టినా తక్కువనే అనుకుంటున్నాను నేనైతే. నాకు మొదటి నుంచి చిన్నప్పటి అంటే ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు సినిమాలంటే ఇష్టం అండి. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే డైరెక్టర్ అవుదామని చెప్పి ఇండస్ట్రీకి వచ్చా, కొంతకాలం కొద్దిమంది దగ్గర డైరెక్టర్ కూడా వర్క్ చేశా. కానీ మధ్యలో ఇంట్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్ వర్క్ చేయడం, ఉన్న వ్యాపారాలు పెట్టుకుని ఎందుకని చెప్పి అన్నారు కాబట్టి ఓకే ఇప్పుడు ప్రొడక్షన్ చేయడం బెటర్ అన్న ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. నాకు పర్సనల్గా ఎందుకు రామ్ చరణ్తో చేయడం అంటే ఇష్టం అండి. సినిమాల హైలైట్స్ వచ్చేసి సినిమా మొత్తం హైలైట్ ఏనండి. సాంగ్స్ చాలా అంటే ఈ మధ్య కాలంలో మీరు చూసుకో చూస్తే మనము ఒక ఆల్బంలో ఫైవ్ సాంగ్స్ ఉంటే four songs super hit, super అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా రావడం అనేది మా మూవీలోనే జరిగింది. అది సేమ్ టైం విజువల్గా మనం స్క్రీన్ మీద చూస్తే పిక్చరైజేషన్ అంతకన్నా ఇంకా బాగుంటుంది. సెకండ్ హాఫ్లో వచ్చే Naga Chaitanya యాక్షన్ అయినా అవన్నీ సినిమాకి ఇదేనండి. ఫస్ట్ అంటే నా రెహమాన్ గారు ఈ మధ్యకాలంలో ఇంత మంచి మ్యూజిక్ అయితే ఏ సినిమాకి ఇవ్వలేదు.
సార్, ఫస్ట్ Kona Venkat గారు అసోసియేట్ అయ్యారు. ఇప్పుడు తీరా చూస్తే రిలీజ్ టైంలో లేదు.
అవునండి, తను కూడా కొంచెం వేరే ప్రాజెక్ట్స్ అవి ఉన్నట్టుంది. తనేదో వేరే వర్క్ ఒక డైరెక్షన్ ప్లాన్లో కూడా ఉన్నట్టు తెలిసింది. ఆ వర్క్ బిజీ మీద ఉన్నట్టుంది తను. డైలాగ్ స్క్రిప్ట్ రైటర్ అతనండి, డైలాగ్ డైలాగ్ రైటర్ అతనే ఈ సినిమాకి. ప్రస్తుతానికైతే బోయపాటి గారిది ఈ మంత్ సిక్స్టీన్త్ నుంచి కంటిన్యూషన్ షెడ్యూల్ ఉందండి. ఫిబ్రవరి ఎండింగ్లలో గోపీచంద్ గారితో ఒక ప్రాజెక్ట్ ఉంది. నెక్స్ట్ మంత్ వచ్చేసి మన విజయ్ ఆంటోనీ సినిమా యమన్ అని తమిళ్లో డిసెంబర్లో రిలీజ్ అవుతుంది. అది తెలుగు వెర్షన్ వరల్డ్ వైడ్గా నేనే తీసుకున్నాను. తెలుగు టైటిల్ యముడు అనుకుంటున్నాను, అంటే యముడు అని రిజిస్టర్ చేయించాము ఆల్రెడీ. ఎందుకో యమన్ ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది. ఒకసారి టైటిల్ అయితే ఇంకా ఫైనల్ చేయలేదు. బట్ ఆ సినిమా అయితే నెక్స్ట్ మంత్ ఎండింగ్ గారు సంక్రాంతికి ఆ టైంలో వస్తుంది. ఒకటి ఈటీ అని చెప్పి తమిళ సినిమా కూడా రీమేక్ రైట్స్ తీసుకోవడం జరిగింది. ఎవరైనా ఈ తీరుతో చేద్దామా లేదా డబ్బింగ్ చేద్దామని చూడాలి. మన ఇష్టంతో చేసే పని కాబట్టి ఇది మన కోరికను తీర్చుకోవడం. రామ్ చరణ్ గారితో సినిమా చేయడం అంటే సినిమా చేయాలని ఇంట్రెస్ట్, అతనితో చేస్తానని అంటే అతను అవకాశం ఇస్తే ఎప్పుడైనా చేయడానికి రెడీనే ఉంటాం అనుకోండి. కృష్ణ గారి సినిమాలు చూడకుంటేనే వాళ్ళు ఎప్పుడు ఇంట్లో మాట్లాడుకుంటారు కదా పడుకునే టైంలో, కృష్ణ గారు అట్లా ఇట్లా, రజనీకాంత్ ఫ్రెండు చాలా మంచి అతను, ప్రొడ్యూసర్కి హెల్ప్ చేస్తాడు, వాళ్ళకి హెల్ప్ చేస్తాడు, అలానే వాళ్ళు పెద్దోళ్ళు మాట్లాడుకుంటుండేది. అలా మాట్లాడుకోవాలని వాళ్ళు ఏమో తెలియదు, అతను సినిమా చూడకుండా కృష్ణ గారు ఓ కృష్ణ గారా కృష్ణారావు ఓకే అని చెప్పి అలానే అది కంటిన్యూషన్ మహేష్ గారు సినిమా కూడా చూడడం. ఫస్ట్ అతను ఏ సినిమా రిలీజ్ అయినా కానీ చూసే చూసేయడం అలవాటు అయిపోయింది. రామ్ చరణ్తో సినిమా చేయాలని ఇంట్రెస్ట్ అండి. అంటే రామ్ చరణ్తోని మంచి సబ్జెక్ట్ ఉండి మంచి సబ్జెక్ట్ ఉండి రామ్ చరణ్ గారి లాంటి తో చేస్తే మంచిగా ఉంటుందని రామ్ చరణ్తో చేయడం పర్సనల్ ఇంట్రెస్ట్. నవంబర్ లెవెన్త్ అండి సినిమా. వాస్తవానికి చాలామంది అనుకుంటుంటే కొంచెం లేట్ అయిన మాట వాస్తవమేనండి. లేట్ అయినా ఎప్పుడైనా కానీ కూడా సినిమా మాత్రం గౌతమ్ గారి మార్క్లో ఉంటుంది. నవంబర్ లెవెన్త్ మేము ముందుకు వస్తుంది. ఆడియన్స్ చాలా పెద్ద సక్సెస్ చేశారు. సినిమాను కూడా అంతకుమించి సక్సెస్ చేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ సహాయ సహకారం మాకు ఎప్పుడు ఉండాలని.